Lok Sabha ఎన్నికలపై బీజేపీ పూర్తి స్థాయిలో సన్నద్ధమవుతుంది. ఈ నెల ఇరవైవ తేదీ నుంచి పది రోజుల పాటు రథయాత్రలు చేయనుంది. ఈ యాత్రలు మొదలు పార్లమెంటు ఎన్నికలు పూర్తయ్యే వరకు సమన్వయ బాధ్యతలతో పాటు ఇతర పనుల కోసం పలు కమిటీలు ఏర్పాట్లు చేయనున్నట్లు సమాచారం. బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో సోమవారం బీజేపీ ఎన్నికల కమిటీ సమావేశం కేంద్ర మంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు kishan reddy ఆధ్వర్యంలో జరిగింది. కాగా ఈ మీటింగ్లో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నట్లు తెలిసింది. పార్లమెంట్ ఎన్నికల్లో పదిహేడు స్థానాల్లో పోటీ చేసే అభ్యర్థుల జాబితాలపై కీలక చర్చ జరిగింది. ఈ సమావేశంలో అరవింద్ మీనన్, లక్ష్మణ్, డీకే అరుణ, ఈటల జితేందర్ రెడ్డి, మురళీధర్ రావు తదితరులు ఉన్నారు. కాగా అభ్యర్థులను త్వరలోనే పార్టీ ప్రకటించనుంది. ఇప్పటికే ఒక్కో పార్లమెంటు నియోజకవర్గం నుంచి రెండు లేదా మూడు పేర్లతో అభ్యర్థుల జాబితాను జాతీయ నాయకత్వానికి పంపించారు. ఈ ఎన్నికల కోసం దాదాపు ముప్పై ఐదుకి పైగా కమిటీలను నియమించనున్నట్లు సమాచారం. ఒక్కో కమిటీకి ఒక్కో రకమైన బాధ్యతలను రాష్ట్ర నాయకత్వం అప్పగించనున్నట్లు తెలిసింది. గతంలో నేషనల్ ఎగ్జిక్యూటివ్ మీటింగ్ను సక్సెస్ చేసేందుకు పలు కమిటీలను ఏర్పాటు చేసినట్లే ఎంపీ ఎన్నికల కోసం ఈ కమిటీలను ఏర్పాటు చేయనుంది. ఎన్నికల మేనేజ్మెంట్ కమిటీ చైర్మన్గా kishan reddy, కన్వీనర్గా లక్ష్మణ్ ఉండనున్నట్లు సమాచారం. కో కన్వీనర్లుగా ఏవీఎన్ రెడ్డి, గరికపాటి రామచంద్రరావు, ఎన్నికల కార్యాలయం ప్రముఖగా మాజీ ఎమ్మెల్సీ మాగం రంగారెడ్డి తదితరులతో కమిటీలను ఏర్పాటు చేశారు. అభ్యర్థుల ఎంపికపై ఇప్పటికే ఒకసారి ఢిల్లీలో బీజేపీ ఎన్నికల కమిటీ సమావేశమైంది. కాగా సిట్టింగ్ స్థానాలపై బీజేపీ ఎన్నికల కమిటీ ఒక స్పష్టతకు వచ్చినట్లు సమాచారం. సికింద్రాబాద్లో kishan reddy, కరీంనగర్లో bandi sanjay, నిజామాబాద్లో ధర్మపురి అరవింద్, చేవెళ్లలో కొండా విశ్వేశ్వర్రెడ్డి, భువనగిరిలో బూర నర్సయ్య గౌడ్ పేరు దాదాపు ఖరారైనట్లు టాక్. కాగా etela rajender ఎక్కడి నుంచి పోటీ చేయాలనే దానిపై ఉత్కంఠ నెలకొంది. ఆయన మల్కాజ్గిరి స్థానం నుంచి పోటీకి ఆసక్తి చూపుతున్న మెదక్ లేదా జహీరాబాద్ నుంచి బరిలోకి దిగాలని బీజేపీ నాయకత్వం ఈటెలకు సూచించినట్లు తెలిసింది. ఇదిలా ఉండగా బలమైన అభ్యర్థులు లేని చోట చేరికలను ప్రోత్సహించాలని బీజేపీ నిర్ణయం తీసుకుంది. పూర్తి స్థాయిలో చేరికలపై దృష్టి పెట్టనుంది.